గారికి ధన్యవాదాలు తెలుపుకుందాం. త్రిపుర సుందరి పిరమిడ్కి ధన్యవాదాలు తెలుపుకుందాం. సహకరించిన పంచభూతాలకి, అద్భుతమైన పౌర్ణమి ధ్యానానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
నేను గవర్నమెంట్ టీచర్ని. ఇక్కడ నేను బాపట్లలో మా హౌస్ ఉంది, అక్కడే ఉంటాను. ఆ బాపట్ల కార్యక్రమాలు చేసేప్పుడు మాధవవర్మ గారు అని మీరు వినే ఉంటారు, బాపట్ల జిల్లా అధ్యక్షులు అని చెప్పి మన పిఎంసి చా దీనికి చెప్తుంటారు. ఆయన ద్వారా మేమందరం కూడా మెడిటేషన్కి వెళ్ళడం జరిగింది. అసలు నేను మెడిటేషన్కి ఎట్లా వెళ్ళానంటే, అప్పటికే నేను గవర్నమెంట్ టీచర్ని, నాకు అలాంటి సమస్యలు లేవు. నేను చక్కగా ఒక ఒక ఇంట్లో అద్దెకుంటూ పిల్లల్ని చదివించుకుంటూ ఆర్థిక సమస్యలు కానీ మానసిక సమస్యలు కానీ లేదా ఏ సమస్యలు నాకు లేవు. లేకపోయినప్పటికీ కూడా నాకు వచ్చిన సమస్య ఏంటంటే రోజు చిరాకు పడుతున్నా. నాకు తెలియదు ఏం జరుగు నాకేం జరుగుతుందో నాకు తెలియదు, ఏం జరుగుతుందో కూడా నాకు తెలియదు. ఏంటి ఇట్లా ఒక మా మాస్టర్ అన్నాడు, ఏంటి నువ్వు ఇంత డల్లుగా ఉంటున్నావు, ఏమైంది, ఇంట్లో నుంచి బయట రావట్లేదా అన్నాడు. ఆల్రెడీ నేను స్పోర్ట్స్ మెన్, వాలీబాల్ బాగా ఆడతాను, వాకింగ్ కానీ జాగింగ్ కానీ యోగా కానీ అన్నీ టచ్లో ఉన్న వ్యక్తిని. నేను ఎస్ఎస్వై ఇద్దరు గురువుల దగ్గర చేశాను, ఆర్ఎస్వై ఒక గురువు దగ్గర చేశాను. ఆ తర్వాత బ్రహ్మకుమారిస్ వన్ వీక్ మా మండలం తరఫున వెళ్ళి వన్ వీక్ హైదరాబాద్లో చేశాను. ఆ తర్వాత ఆర్ట్ ఆఫ్ లివింగ్ రవిశంకర్ గురించి చే కోర్స్ చేశాను. అవన్నీ చేసి తర్వాత ప్రాణిక్ హీలింగ్ కూడా నాలుగు కోర్సులు చేశాను. ఏంటో ప్రతి దానిలో టచ్ చేశాను. ఇన్ని చేసిన తర్వాత కూడా నాకు ఎక్కడ తృప్తి దొరకల, ఎక్కడ ఏ విషయంలో కూడా నాకు తృప్తి దొరకల. ఏమిటో ఇంట్లో కూర్చుని ఏదో నేను కోల్పోయినట్టుగా ఫీల్ అవుతూ కూర్చుంటూ ఉండేవాడిని. అప్పుడు నేను అనుకున్నాను, మీకు నేను చెప్పినటువంటి కోర్సులన్నీ కూడా మనకి యోగాకు సంబంధించినవి కూడా ఆధ్యాత్మిక విషయాలకు సంబంధించినవి మనకు తెలుసు. ఇప్పుడు యోగాలో వచ్చేసరికి ప్రాణికి మనకు మూడు రకాల పద్ధతులు నేర్పుతుంటారు. ప్రాణాయామ, యోగా, తర్వాత యోగాసనాలు, ఆ తర్వాత మెడిటేషన్ నేర్పుతారు. అయితే మెడిటేషన్ చాలా ప్రాధాన్యత చాలా తక్కువ ఉంటుంది. మెడిటేషన్ వచ్చేసరికి ప్రాధాన్యత చాలా తక్కువ ఉంటుంది అక్కడ. సరే, ఇన్ని కోర్సులు చేసి అయిపోయిన తర్వాత కూడా నేను ఇంట్లో ఉండి ఒక రకమైనటువంటి ఎందుకు డల్ అవుతున్నాను అనేది నాకు అర్థం కాల. ఇందాడే మరి సీనియర్గా మరి గురువుగారు కాబట్టి సార్ అన్నాడు, ఏదో విషయంలో తెలియని ఎంత ఆస్తున్నా ఎన్నున్నా ఎక్కడో చోట ఒకసారి మనం మానసికంగా కొద్దిగా ఇదవుతుంటాము. అప్పుడు ఏమిటి దీనికలా కారణం ఏంటి కనుక్కుంటే అది అప్పుడు అర్థమైంది. అప్పుడు నేను నేను అన్నీ చేశాను కానీ, అంటే నేను చాలా చెప్పాను మీకు, S S Y, R S Y, Brahma Kumaris, art of living, ఇంకా అట్లాగే ప్రాణిక్ హీలింగ్, ఇన్ని రకాల కోర్సులు చేశాను. ఇన్ని చేసినా నాకు లభించని తృప్తి ఎక్కడ సంథింగ్ రాంగ్ ఉందని ఇప్పుడు అప్పుడు అర్థమైంది. అప్పుడు బ్యాక్ అయినప్పుడు నేను అప్పుడు అర్థమైంది ఏంటంటే, నేను ఇన్ని చేశాను కానీ మెడిటేషన్ చేయలేదని నాకు గుర్తొచ్చింది. మెడిటేషన్ సరిగ్గా చేయలేదు నేను ఎక్కడా కూడా అని గుర్తొచ్చింది. సరే, ఇదే సందర్భంలో మా బ్రదర్ ఆల్రెడీ మెడిటేషన్కి వెళ్తున్నాడు, మన పిరమిడ్ మెడిటేషన్కి. ఎక్కడికి వెళ్తున్నావు అన్నాను. నేను మెడిటేషన్కి వెళ్తున్నాను అన్నాను. నేను వస్తా ఉన్నాను అంతే వెళ్ళాను. ఆ రోజు వెళ్ళిన తర్వాత అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, ఓహో నాది ఈ స్థానము, నేను ఇక్కడికి రావాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి నాకు తెలియకుండానే నాకు అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా నాకు నేనే బాధపడుతున్నానంటే సో ఇది నాకు ఇది అవసరము ఇక్కడనే అర్థమైపోయింది. ఆ రోజే అర్థమైపోయింది. సరే, దీనిలో రావడానికి మరి చాలా కారణాలు కావాలి కదా, ఎన్నో చేసాం. నేను Ravishankar Guruji, art of living Ravishankar Guruji అయితే చాలా సేవ చేశాను. చాలా డా-, చాలాసార్లు కోర్సులు పెట్టినప్పుడల్లా చాలా సేవలు చేయడం కూడా జరిగింది. సరే, దాని తర్వాత ఇక అప్పుడు తర్వాత నా మెడిటేషన్కి వెళ్ళటం నాకు ఇప్పుడు అవగాహన వచ్చింది. ఓహో, నేను ఉండాల్సింది ఈ స్థానం కానీ ఇంకో స్థానం కాదని అర్థమైపోయి ఈ మెడిటేషన్ మీద కాన్సన్ట్రేషన్ చేశాను. అయితే పెద్ద అనుభవాలు కానీ పెద్ద ఇవి కానీ నాకేం లేవు. కానీ ఇక్కడ గురువుగారు ఒక మాట అంటారు మనకు, my dear friends, my dear masters, my dear gods అని. ఇది మనం చూడటానికి చాలా చిన్న విషయం, మనం చూడటానికి చాలా చిన్న విషయం అనిపించింది. My dear friends అంటే ఈ సమాజంలో ఉన్న మొత్తం స్నేహితులే, అది ప్రాణజీవులు ఏ జీవైనా. My dear masters అంటే నేను ఆల్రెడీ టీచర్ని. ఇప్పుడు మా స్టూడెంట్కి ఒక ప్రశ్న వేస్తాను నేను, వేసినప్పుడు వాడు సమాధానం చెప్తాడు. కానీ ఆ సమాధానంలో ఒక్క స్టూడెంట్ చెప్పే సమాధానం నాకు తెలియదు, ఆల్రెడీ హండ్రెడ్ పర్సెంట్ తెలియదు. వాళ్ళు చెప్పే సమాధానంలో ఒక్కడన్నా కానీ చెప్పిన సమాధానంలో ఇది నాకు తెలియదు అనిపించింది. అప్పుడు నేను మాస్టర్నా ఆయన మాస్టరా? ఆ టైంలో ఆయనే మాస్టర్. అంటే జ్ఞానం ఎవరిస్తారో వాళ్ళే మాస్టరు. అట్లాగే ఇక్కడ చూడండి, my dear master, my my dear masters అన్నారు అందరినీ. అంటే మనం అందరం కూడా నిజంగా మాస్టర్స్మే, అంటే ఆత్మజ్ఞానంలో మాస్టర్స్మే, అందరికీ తెలుసు, తెలియందేం లేదు. కానీ మనం దారి చూసేటప్పుడు మళ్ళేటప్పుడు దానిలో రూట్లు వెళ్ళేటప్పుడు తేడా కానీ ఇంకా దాన్ని అనుభవించాల్సిందే కానీ లేకపోతే మనకు తెలియదు అది. తర్వాత my dear God's అన్నారు. ఇక్కడ ఇది ఒక గొప్ప విషయం. మళ్ళీ my dear God's ఏంటి, మనం అందరం దేవుళ్ళే ఏంటి, మనం ఒప్పుకోలేము, మన మనసు ఒప్పుకోదు ఆ స్థాయి కదా. అంటే ఏంటి, ఇక్కడ గురువు గారు చెప్పిన సబ్జెక్టుల్లో శరీరము, మనస్సు.